ప్రభువా, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? నేను నిన్ను అడిగే కదా, నీ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకున్నాకే కదా నేను ఈ ఎలక్షన్స్కి కంటెస్ట్ చేయడానికి ముందుకు ఒక అడుగు వేశాను. అయినా సరే నేను చేయని తప్పుకి ఎందుకు ఈ చెరసాల అనుభవాన్ని నువ్వు నాకు అనుమతించావో నాకు అర్థం కావట్లేదు ప్రభువా. ఇంకా నా రాజకీయ జీవితం, నా దర్శనం మొదలు అవ్వకుండానే నా ప్రజలందరి ముందు నన్ను ఒక అపరాధిగా ఎందుకు నిలబెట్టావో కూడా అర్థం కావట్లేదు దేవా. నేను నిజంగా ఈ శిక్ష అనుభవించడానికి కారణం నేను తెలియక ఏదైనా చేసిన పాపమా, లేదా ఈ సమస్య ద్వారా నువ్వు నాకేమైనా నేర్పించాలని అనుకుంటున్నావో దయచేసి నాకు అర్థమయ్యేలా చెప్పు ప్రభువా. ఈ పరిస్థితిలో నేను అనుభవిస్తున్న శిక్ష కన్నా నీ మౌనమే నాకు ఎక్కువ గాయం చేస్తుంది. దయచేసి నువ్వు మౌనంగా ఉండకు ప్రభువా. దయచేసి నాతో ఏదైనా మాట్లాడు. తద్వారా నేనేం తప్పు చేశానో నాకు అర్థమయ్యేలా తెలియజేయదేవా, ప్లీజ్.
ఇదే నీ వేదనలకు ఆరంభం జోష్. దేవునిపై నీకున్న నమ్మకాన్ని కదిలించే మంచి అవకాశం నాకు దక్కింది. దీన్ని నేను అస్సలు వదులుకోను. జాష్, నేను చెప్పేదంతా జాగ్రత్తగా విను. ఇదంతా వదిలే. అసలు దేనికోసం నువ్వు ఇంత కష్టపడుతున్నావు జాష్? ఈ దర్శనం మొదలైనప్పటి నుంచి నీ జీవితంలో ఏ సంతోషం లేదు. మీ డాడీ మాట విని నువ్వు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. నీ సంపాదనంతా దీనికే ఖర్చు చేసావు. అయినా నీ రెక్కల కష్టాన్ని ఏనాడైనా దేవుడు గుర్తించాడా? ఈ రోజుకి నీకు దేవుడు విజయం ఇవ్వకపోగా కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలో నువ్వు చేయని తప్పుకి నిన్ను దోషిని చేసి నీ ప్రజలందరి ముందు ఒక తప్పు చేసిన వాళ్ళ నిలబెట్టి జైలుకు పంపాడు. ఇదంతా నీకు అవసరమా జోష్? నిజంగా దేవుడు నీ మంచే కోరితే నీకు ఇన్ని కష్టాలు అనుమతిస్తాడా? పైగా ఇప్పుడు నీ వల్ల సారా కూడా ఇబ్బందుల్లో పడుతుంది. పైగా నువ్వు తన గురించి ఆలోచించే పరిస్థితి లేదు. దాన్ని బట్టి అర్థం చేసుకో నువ్వు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నావో, తనని ఎన్ని ఇబ్బందుల గుండా తీసుకువెళ్ళబోతున్నావో. నా మాట విని నువ్వు సారాని వదిలే. ఇప్పుడు నీ భవిష్యత్తుకే స్పష్టత లేదు. ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతేనే తను హ్యాపీగా ఉంటుంది జోష్. లేకపోతే తను కూడా నీతో పాటు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది జోష్. ఈ విషయం నీకు కూడా తెలుసు.
నిజమే, ఇప్పుడు నా వల్ల సారా కూడా చాలా ఇబ్బందుల్లో పడుతుంది. ఇదంతా తెలిసి తెలిసి నేను స్వార్థంగా తనని నా దగ్గర ఉండనివ్వడం అస్సలు మంచిది కాదు. వెంటనే దీనికి ఒక పరిష్కారం నేను వెతకాలి. నా అస్పష్టమైన భవిష్యత్తుతో నా జీవితంలోకి వచ్చే సారా లైఫ్ని నేను తెలిసి తెలిసి నాశనం చేయలేను. నా వల్ల తను కష్టాలు పడటం అస్సలు కరెక్ట్ కాదు. తనకి ఇదంతా అర్థమయ్యేలా చెప్పాలి. ప్రభువా ప్లీజ్, సారా ఇదంతా అర్థం చేసుకునే మనసు తనకి దయచేయి. తనకి మంచి భవిష్యత్తుని అనుగ్రహించు.
జాష్ నేను చెప్పినట్టే నా దారిలోకి వచ్చాడు. ఇలాగే తన ఆలోచనల్ని ఈ నాలుగు గోడల మధ్య మార్చి తనని సారాకి దూరం చేయాలి. అలా చేస్తే జాష్ ఎప్పటికీ తన దర్శనాన్ని తన జీవితంలో నెరవేర్చుకోలేడు.
తనతో ఇదంతా నేను ఎలా చెప్పాలి?
జాష్కి ఇప్పుడప్పుడే బెయిల్ రానిచ్చేలా లేరు సారా. పార్టీ వాళ్ళ నుండి పోలీసులపై చాలా ప్రెషర్ ఉంది. నాకు తెలిసి ఇదంతా జాష్ని ఎలక్షన్లో కంటెస్ట్ చేయనివ్వకుండా ఆపే ప్రయత్నంలో భాగమే.
అంకుల్, అసలు నాకు అర్థం కానిది, ఆఫ్టర్ ఆల్ ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే ఒక సాధారణ వ్యక్తిపై ఎందుకు వాళ్ళకింత కక్ష? వాళ్ళు దీని ద్వారా ఏం సాధిస్తారు?
సారా, నీకు జాష్ గురించి పూర్తిగా తెలిసినట్లేదే. నువ్వు అనుకున్నట్టు తను ఒక సాధారణమైన ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయి ఉంటే వాళ్ళెందుకు అంత కక్ష చూపిస్తారు? వాళ్ళు ఏమైనా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నావా? జాష్ 10 years పైగా ఫీల్డ్లోనే ఉన్నాడు. అధికారం వచ్చాక ప్రజలకు మేలు చేసే నాయకులు ఉన్నారు. కానీ తన సొంత సంపాదనతో అధికారం లేకుండానే ప్రజలకు మేలు చేసే వారిలో జాష్ మొదట ఉన్నాడు. క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించిన ఒక బలమైన యువకుడు జాష్. కష్టాల్లో ఉన్నవారిని చేయిచ్చి ఆదుకున్నాడు. ప్రాణాపాయంలో ఉన్నవారిని సహాయం చేసి కాపాడాడు. కడు బీదరికం అనుభవిస్తున్న పిల్లల్ని, తల్లిదండ్రులు లేని అనాథల్ని దత్తత తీసుకొని వాళ్ళని తన సొంత ఖర్చులతో చదివిస్తున్నాడు. తన నియోజకవర్గంలో ఒక హాస్పిటల్ లేదు. ఏ ఎమర్జెన్సీ కేసు అయినా పెద్ద హాస్పిటల్కే తీసుకెళ్లాల్సిన పరిస్థితి. తన నియోజకవర్గం సిటీకి కొంచెం అవుట్స్కట్స్ లో ఉండడం వల్ల మెడికల్ ఎమర్జెన్సీ అయితే చాలా మంది సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోయేవారు. ఇదంతా చూసిన జాష్ ప్రభుత్వంతో ఓ పెద్ద యుద్ధమే చేశాడు.
తన గొడవ భరించలేక చివరికి గవర్నమెంటే దిగి వచ్చి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఒక పెద్ద హాస్పిటల్ని శాంక్షన్ చేసింది. చివరికి జాష్ని ఇప్పుడు స్టేషన్లో పెట్టించిన ఎమ్మెల్యే ఆ క్రెడిట్ అంతా తన ఖాతాలో వేసుకున్నాడు. కానీ ఇప్పటికీ జాష్ ఆ హాస్పిటల్ రావడం వెనుక చేసిన కృషి తన ప్రజలందరికీ తెలుసు. సరిగ్గా 10 ఏళ్ల క్రితం జరిగిన ఈ సంఘటన గురించి నువ్వు ఈ రోజుకి అడిగినా సరే ప్రజలు నీకు ఎంతో గొప్పగా జాష్ గురించి చెప్తారు. ఏ రాజకీయ అనుభవం లేని ఒక అబ్బాయి వాళ్ళకి ఇంత మంచి చేయగలిగితే, అధికారం వస్తే ఆ అబ్బాయి వాళ్ళకి ఎంత వెన్నదండుగా నిలబడతారో ఈ ప్రజలకి తెలియంది కాదు. జాష్ పై తన నియోజకవర్గం ప్రజలు పెట్టుకున్న ఇంతటి నమ్మకమే అవతలి వ్యక్తి యొక్క అసలైన భయం. ఏ రాజకీయ అనుభవం లేని జాష్ కేవలం లాస్ట్ ఎలక్షన్స్ లో 500 ఓట్స్ తో రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేకి టఫ్ ఫైట్ ఇచ్చాడు. లాస్ట్ టైం జస్ట్ 500 ఓట్స్ తోనే ఓడిపోయిన తను ఇప్పుడు మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నాడు. గత సంవత్సరాలకి మించి ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. ఈసారి జాష్ ఖచ్చితంగా గెలుస్తాడని వాళ్ళకి తెలుసు. అందుకే తనపై ఇంత అటాక్. అయినా ఏం పర్లేదు సారా, ఇప్పుడు తనకు బెయిల్ వస్తే సరే, రాకపోయినా పర్వాలేదు. తను జైల్లో నుండే ధైర్యంగా నామినేషన్ వేయొచ్చు.
అది ఎలా కుదురుతుంది అంకుల్? ఈసీ డిస్క్వాలిఫై చేస్తుందేమో కదా.
లేదు సారా, అలా ఏం జరగదు. ఎందుకంటే ఒక వ్యక్తిపై ఏదైనా కేసు విషయంలో తనపై మోపబడిన నేరం రుజువై శిక్ష ఖరారై 2 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు శిక్ష పడితేనే తప్ప ఈసీ ఏ ప్రజాప్రతినిధుల్ని కూడా డిస్క్వాలిఫై చేయలేదు. సో నువ్వు ధైర్యంగా ఉండొచ్చు. ఈ విషయం జాష్కి కూడా తెలుసు. తనపై నేరం అసలు రుజువే కాలేదు. రుజువు అవడానికి ఏ సాక్ష్యాధారాలు కూడా లేవు. సో మనం ధైర్యంగా ఉండొచ్చు. సో నువ్వు వెంటనే జాష్ని కలిసి నామినేషన్ ఎప్పుడు వేయాలో దాని గురించి మాట్లాడు. ఎందుకంటే నామినేషన్స్కి లాస్ట్ డే కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయడం మంచిది కాదు మా.
సరే అంకుల్.
Don't worry మా, ఇది అసలు పెద్ద కేసే కాదు, కేవలం వాళ్ళ అత్యుత్సాహం అంతే. ఈ వాక్యం ఎప్పుడూ నీ మనసులో ఉంచుకో. కీర్తనల గ్రంథం 34 అధ్యాయం 19వ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. అలాగే 22వ వచనం, యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణు జొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. జాష్ని తప్పకుండా మన ప్రభు బయటికి తీసుకొస్తారనే నమ్మకం నాకుంది సారా.
నేను వెంటనే క్వాష్ పిటిషన్ ఫైల్ చేసి వీలైనంత త్వరగా జాష్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఆపై దేవుని చిత్తం.
చాలా thanks uncle. ఇలాంటి టఫ్ టైమ్స్లో మీరు ఆత్మీయంగా కూడా నన్ను బలపరుస్తున్నారు. టు బీ హానెస్ట్, నా ప్రభువే మీ రూపంలో జాష్ విషయంలో నాకు ఒక తండ్రిగా గైడ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
నిజానికి ప్రభువే మనల్ని నడిపిస్తున్నారమ్మా. జాష్ నా స్నేహితుని కొడుకు. వాడు లేకపోయినా సరే దేవుడు వాడి ప్రార్థనను బట్టి జాష్కి సహాయం చేస్తూనే ఉంటాడు. అందుకే నువ్వు ధైర్యంగా ఉండు.
ఓకే అంకుల్, నేను వెంటనే వెళ్ళి జాష్తో మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇక నుండి అజయ్తో పాటు నేను కూడా ఎలక్షన్ వర్క్ చూసుకుంటాను. జాష్ నా మాట వింటాడో లేదో కూడా నాకు తెలియదు అంకుల్, కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇన్ కేస్ తను ఒప్పుకోకపోతే మాత్రం మీరే ప్లీజ్ అంకుల్ తనతో మాట్లాడి ఒప్పించండి. It's my humble request uncle.
ముందు నువ్వు వెళ్ళి ఒకసారి మాట్లాడి చూడు. ఒప్పుకోకపోతే ఇక నాకు తప్పదు, నేనే వచ్చి తనతో మాట్లాడతాను.